తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని Jagityal పురాన్పేట ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఆలయ ఆవరణలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాలకు అత్యధిక నిధులు 62.50 కోట్ల నిధులు మంజూరయ్యాయని, రైకల్ పట్టణ అభివృద్ధికి 15 కోట్ల మంజూరు, రాష్ట్రంలో విద్యా వైవిధ్యం, వ్యవసాయం, క్రీడలు, పరిశ్రమలు, సాంకేతికత అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ప్రజాపాలనతో ప్రజల మన్ననలు పొందారని, గురుకుల విద్యార్థులకు 40% డైట్ ఛార్జీలు పెంచడంతో నాణ్యమైన భోజనం అందుతోందని ఆయన అన్నారు. Jagityal అభివృద్ధిలో సహకారం అందిస్తున్న ముఖ్యమంత్రికి Jagityal నియోజకవర్గ ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంటూ ప్రజా సేవ చేస్తూ ఉండాలని ఆయన కోరుకున్నట్లు తెలిపారు.
అభిష్టఫలప్రాప్తదస్సు అశ్వత్థాం పరిభ్యాసనమానస్య విభీషణ కృపా పరశురామశ్చ సప్తైతే చిరంజీవిరః యజమానస్య జన్మదిన సంపూర్ణానుద్రవాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుష్య పురుషజితేంద్రియ ఆశుభ్య స్వస్తి ప్రజాం పరిపాలయంతాం. హిరణ్యవాద్రంబకరోగ్నం తదాదిమనవ్యోగారి ఏకనాథం వాయుపుత్రాయ ధీమహి తన్నోనుమ ప్రచోదయాత్. సకలారాధనే స్వచ్ఛతమస్తు శివాంజలి స్వామి దేవతాభ్యో నమః. నిత్యకర్మణానుష్ఠాన సిద్ధఫలానాం బ్రహ్మణస్పదాశంబద్ధోతమస్యేదసాదనో ప్రణో దేవే సరస్వతరవాదేవిర్వాజినీపతి దేహా పవిత్రేవతో గౌరీ విమాయ శరణాని దక్షతేకపదిపదే సా చతుష్పదే అష్టాపదే నవపది.
లైట్ అయ్యరా గిది ఈ లైట్ రాసుకో లైట్ లైట్ ఏమని గీ లైట్ ఏమని అది బంద్ చేసి గిది ఏమని.
CM రేవంత్ రెడ్డి నాయకత్వం, CM రేవంత్ రెడ్డి నాయకత్వం, సంజయ్ కుమార్ నాయకత్వం, డాక్టర్ సంజయ్ కుమార్ గారి నాయకత్వం.
ఈరోజు గౌరవనీయులు డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు మరియు ఈ పురాణపేట శివాంజనేయ స్వామి ట్రస్ట్ చైర్మన్ కొత్త ప్రతాప్ గారు, సహస్రలింగాల చైర్మన్ నల్బాగ్ గంగాధర్ గారు మరియు ఈ వార్డు ప్రముఖులు, మహిళా సోదరులు, మిత్రులందరికీ కూడా ముఖ్యమంత్రి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారు గతంలో గడిల పాలన పక్కన పెట్టి ప్రజాపాలన తీసుకొచ్చి ప్రతిరోజు నిత్యం రోజు 16 గంటలు ప్రజల కొరకు పాటుపడుతూ సేవ చేస్తూ భారతదేశ చరిత్ర లోపల ఏ రాష్ట్రంలో లేని స్కీములు మన రాష్ట్రంలో పెట్టి మరి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు ఉన్నా కానీ నెట్టుకెళ్తున్న ముఖ్యమంత్రి గారికి ఈ జన్మదిన సందర్భంగా ఇంకా భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు, ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుతూ, మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన మన అతిథులు గౌరవనీయులు శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు సందేశం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
ఆంజనేయ స్వామి ఆలయంలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ గిరిరామకృష్ణ గారికి, ఆలయ చైర్మన్ అన్న ప్రతాపన్న గారికి, అదేవిధంగా మిత్రులు గంగారమ్మ గారికి, మహేష్ గారికి, ఇక్కడ చాలామంది పెద్దలు, మాజీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, యువకులు, మాతలు, సోదరిమణులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంలో ఈరోజు ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. వారి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, తెలంగాణ రాష్ట్ర రథ సారథిగా, తెలంగాణ రాష్ట్రానికి ఈరోజు ప్రభుత్వ అధినేతగా మంచి పాలన సాగించే విధంగా, ప్రజలకు అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందే విధంగా ఆ భగవంతుడు వారి శక్తిని ఇవ్వాలని చెప్పి పూజించడం జరిగింది. అదే సందర్భంలో Jagtial నియోజకవర్గ ప్రజల పక్షాన కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ Jagtial నియోజకవర్గ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి మంత్రులు, మిగతా నాయకులు, ప్రభుత్వ అధికారుల సహకారంతో Jagtial నియోజకవర్గాన్ని నిరంతరం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పినట్టు Jagtial పట్టణంలో ఏ గల్లీలో కూడా ఏ రోడ్డు, ఏ డ్రైన్ కూడా మిగలకుండా వేసే విధంగా 62.5 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. అవి కొందరు కేంద్ర ప్రభుత్వం చెప్తారు, కానీ కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిధులు 12.5 కోట్లు. అదేవిధంగా కొంత అత్యంత తక్కువ వడ్డీ రేటుతోటి నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ద్వారా ఈ లోన్ యుఐడిఎఫ్ వారి సహకారంతో తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా Jagtial రూరల్ ప్రాంతాలలో కూడా ఈజీఎస్లో కావచ్చు, అంగన్వాడీ సెంటర్లు కావచ్చు, స్కూల్ రూఫ్ కావచ్చు, కాంపౌండ్ వాల్ కావచ్చు, ఇట్లా ఎస్సీ సప్లాన్ల రోడ్లు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా గత ప్రభుత్వం కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తే వాటిని కొనసాగిస్తూ దానికి ధీటుగా ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా ప్రారంభించారు. కొత్త రేషన్ కార్డు ఇచ్చారు, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, ఉచితంగా పేదవాళ్ళ కరెంట్ ఇవ్వడం, సో స్కూళ్ళల్లో వసతులు మెరుగుపరచడం, బీద బడుగు బలహీన వర్గాలు మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీడబ్ల్యూఎస్ వాళ్ళు చదివే స్కూళ్ళల్లో మంచి భోజనం ఇచ్చే విధంగా 40% వాళ్లకు ఫుడ్ అలవెన్స్ పెంచడం, కాస్మెటిక్ అలవెన్సెస్ పెంచడం, ఇవన్నీ కూడా ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలను ప్రార్థిస్తూ Jagtial అభివృద్ధిలో వారి సహకారం ఇంకా ముందు కొనసాగాలని కూడా ప్రార్థిస్తాము. Thank you.